ప్రస్తుతం నెలకొన్న వర్షాభావ పరిస్థితుల నేపథ్యంలో ఉమ్మడి పాలమూరు జిల్లాలో రైతుల పంటలను నష్టపోకుండా చూసే బాధ్యత కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం తీసుకుంటుందని రాష్ట్ర ఎక్సైజ్ సాంస్కృతిక శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు హామీ ఇచ్చారు ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా ఉన్న ప్రాజెక్టులలో నీటి లభ్యత పై అధికారులతో సమీక్ష నిర్వహించిన అనంతరం రామన్పాడు ప్రాజెక్టును ఆయన సందర్శించారు ఈ ప్రాజెక్టు ద్వారా అందుబాటులో ఉన్న నీటిని ఆయుకట్టులోని చివరి రైతు వరకు ఒక తడికైనా నీరంది చూడాలని ఆయన అధికారులను ఆదేశించారు అనంతరం శ్రీరంగాపూర్ ఆలయాన్ని ఆయన సందర్శించారు ప్రాచీన చరిత్ర ఉన్న శ్రీ రంగనాయక స్వామి వారి ఆలయాన్ని అన్ని విధాలా అభివృద్ధి చేసేందుకు తగిన ప్రణాళికలు రూపొందించి నిధులు మంజూరు చేస్తామని మంత్రి జూపల్లి కృష్ణారావు హామీ ఇచ్చారు ఈ సందర్భంగా ఆలయంలో ఆయన స్వామి వారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు ఈ కార్యక్రమాల్లో వనపర్తి ఎమ్మెల్యే మేఘారెడ్డి స్థానిక ప్రజా ప్రతినిధులు వివిధ శాఖల అధికారులు తదితరులు పాల్గొన్నారు మొదటగా చేసినటువంటి మిత్రులందరికీ ముఖ్యంగా మా గౌరవ శాసనసభ్యులు శాసన శాసభ్యులు మల్లారెడ్డి గారికి అలాగే రాజేందర్ గారికి ఏసీ సతీశ్ రెడ్డి గారు ఇక్కడ ఉన్నటువంటి శ్రీరంగాపూర్ మిత్రులందరికీ మీడియా మిత్రులందరికి వీరందరికీ మకర సంక్రాంతి శుభాకాంక్షలు ఉదయపూర్లో నమస్కారం ఈరోజున జూరాల అట్లాగే నెట్టెంపాడు రోజు సాగరు సరళా సాగరు అట్లాగే ఈ యొక్క భీమా వీటన్నిటి సంబంధించి దర్శనం చేసుకుని అక్కడ కొన్ని లోటుపడు కొన్ని సమస్యలు ఉన్నాయి వాటిని సవరించని కారణంగా నీళ్లున్నా ఉన్న పంపులున్నా ఆ యొక్క కెనాల్స్ వైద్యం చేయకూడదు కావచ్చు కొన్ని నిమిషాల వల్ల రైతాంగం కొంత ఇబ్బంది పడుతూ ఉన్నారు ఈ రోజున కొన్ని స్టాండింగ్ క్రాప్స్ కూడా ఒక్క తడిస్తే పంట పండే సందర్భంగా ఉన్నా కూడా దానిపైన నిర్ణయాలు తీసుకునే కారణంగా రైతులు ఇబ్బంది పడుతున్నారు ఆ రైతుల సమస్య పరిష్కారం చేయడం కోసం ఒకటి రావడం రెండవది ఇది ఒక గొప్ప పుణ్యక్షేత్రం రంగనాథ వారి ఆలయం అవుతుందో ఉందో అతి ప్రాచీనమైనది అతి అతి పురాతనమైనటువంటి దేవస్థానం గొప్ప దీనికి రిజర్వాయర్ ఉంది పక్కలనే టూ టీఎంస్ రిజర్వాయర్ అంటే ఇక్కడ మొత్తం కూడా ఈనాడు కాదు గత అంటే పురాతన కాలంలో మీకు ఒక ప్రాసస్తి ఉండింది ఇటు ప్రాముఖ్యత ఉండేది ప్రాచీన ఉండేది అది మరుగున పడిపోయింది దీన్ని కొత్త సంవత్సరం కొత్త ప్రభుత్వ హయాంలో ఈ యొక్క పుణ్యక్షేత్రాన్ని తీర్చిదిద్ది డెవలప్ చేసి భక్తులు టూరిస్టులు దేశంలోనే కాదు ఇతర దేశాలు వచ్చేవాళ్ళు కూడా ఇక్కడ దాంట్లో భాగంగా పెద్ద ఎత్తున దీన్ని డెవలప్ చేయాల్సిన అవసరం ఉంది టూరిజం శాఖ మంత్రిగా కల్చరల్ శాఖ మంత్రిగా దేవాలను సందర్శించుకొని మండల సభ సందర్శించుకొని వీటన్నిటి కోసం రావడం జరిగింది వచ్చేటువంటి భవిష్యత్తులో ఒకటి సాగునీటి పెండింగ్ ఇష్యూ పరిష్కారం ఒకటి అంటే ఈ శ్రీరంగాపూర్ దేవాలయాన్ని పూర్తి స్థాయిలో పూర్తి స్థాయిలో వీరందరూ మెచ్చే విధంగా నిధులు ఎన్నైనా ఖర్చు చేసి దీని ఒక డెవలప్మెంట్ అనేది అంటే టోటల్గా హండ్రెడ్ పర్సెంట్ ఒక ప్రముఖమైన స్థానంగా అభివృద్ధి చేసే కార్యక్రమం చేస్తామని చెప్పని